ఓం నమో వెంకటేశాయ. Snehitha Knowledge Hub ఛానల్కు స్వాగతం. నేను మీ నరసింహారావుని. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించినటువంటి latest updates స్వాగతం. ఈ వీడియోలో ప్రధానంగా మనము తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి మనకు కొత్త ప్రభుత్వం వచ్చినటువంటి కొత్త ఈవో గారు శ్యామలారావు గారు ఈ తిరుమలకు సంబంధించినటువంటి దర్శనాలకు సంబంధించి కావచ్చు, ఆర్జిత సేవలు, అకామిడేషన్ సంబంధించి కావచ్చు, లేదా ఈ లడ్డూలకు సంబంధించినటువంటి నాణ్యత మీద కూడా ఎక్కువగా విమర్శలు వస్తున్నటువంటి దృష్ట్యా దీని మీద దృష్టి కేంద్రీకరించినటువంటి పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా తిరుమలలో దళారులను ఏరవేయటం, ముఖ్యంగా ఈ ఆన్లైన్ వ్యవస్థకు సంబంధించి ఆన్లైన్లో బుకింగ్ చేసుకునేటువంటి ఆర్జిత సేవలకు సంబంధించి దర్శన టికెట్లకు సంబంధించి కంప్లీట్గా ఆధార్తో అనుసంధానం చేయడం ద్వారా ఈ దళారుల వ్యవస్థను, అలాగే ఒకటి కంటే ఎక్కువ దర్శన టికెట్లు తీసుకొని పదే పదే తిరుమలకు వచ్చి దర్శనాలు చేసుకుంటున్నటువంటి భక్తులకు సంబంధించినటువంటి కూడా తగ్గించడం ఉద్దేశంతో ఈ ఆధార్తో ఈ ఆన్లైన్ వ్యవస్థను అనుసంధానం చేయడానికి దానికి సంబంధించి చర్యలు తీసుకోవడానికి ఆధార్ అధికారులతో తిరుమలలో సమావేశం ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి ఉంది. దానికి సంబంధించి అలాగే ఈ లడ్డు నాణ్యతకు సంబంధించి గతంలో మనకు గత 2-3 సంవత్సరాల నుంచి ఎక్కువగా వస్తున్నటువంటి కంప్లైంట్ తిరుమల తిరుపతి దేవస్థానం సంబంధించి లడ్డు నాణ్యత తగ్గిపోతుంది. గతంలో 25 రూపాయలు ఉండేది లడ్డు, దాన్ని 50 రూపాయలు పెంచారు. 50 రూపాయలు పెంచి గతంలో ఒక లిమిట్గా ఇచ్చేవారు లడ్డూలు, కానీ ప్రస్తుతం లిమిట్లెస్గా ఎన్నైనా లడ్డూలు ఇస్తున్నారు. ఒక లడ్డు 50 రూపాయలు చేశారు. దాని తర్వాత ఈ లడ్డూకు సంబంధించి ముఖ్యంగా నాణ్యత తగ్గినటువంటి పరిస్థితి ఉంది. దాని మీద ఎక్కువగా కంప్లైంట్స్ వస్తున్నాయి. దానికి సంబంధించి కూడా చర్యలు తీసుకోవడానికి ఆ లడ్డు సంబంధిత పోర్టు అధికారులతో కూడా సమావేశం జరిగినటువంటి పరిస్థితి ఉంది. వాటికి సంబంధించి వివరాలను మీకు వివరించడం కోసం ఈ వీడియోతో నేను మీ ముందుకు వచ్చాను. దయచేసి మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైనా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేయగలరు. ఓం నమో వెంకటేశాయ. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి ప్రస్తుతం మనకు ఆన్లైన్ బుకింగ్ ద్వారా దర్శన టికెట్లు, ఆర్జిత సేవలు, అకామిడేషన్, అలాగే లక్కీ డిప్ ఆర్జిత సేవలను కూడా ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ ఆన్లైన్ కి సంబంధించి గతంలో మనకు ఆధార్ నెంబర్ను ఎంటర్ చేయడం ద్వారా మాత్రమే మనకు ఈ దర్శన టికెట్లు, ఆర్జిత సేవలు బుక్ చేసుకోవడానికి అవకాశం ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అలాగే మీరు దర్శనానికి వెళ్ళినప్పుడు కూడా కేవలం మీ ఆధార్ కార్డును మీరు చూపించినట్లయితే ఆధార్ కార్డు నెంబర్ను చెక్ చేయడం ద్వారా, అలాగే మీ దర్శన టికెట్లో ఉన్నటువంటి ఆధార్ నెంబర్ను చెక్ చేయడం ద్వారా మాత్రమే ప్రస్తుతం దర్శనానికి అనుమతిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే దీనికి సంబంధించి ఇంకా ఇంప్రూవ్మెంట్ చేసే పరిస్థితుల్లో భాగంగా, ముఖ్యంగా దళారులకు సంబంధించి దళారులు నియంత్రించే పరిస్థితుల్లో భాగంగా, అలాగే ఎక్కువ దర్శన టికెట్లు పదే పదే బుక్ చేసుకొని ఆర్జిత సేవలు బుక్ చేసుకుంటున్నటువంటి భక్తులను నియంత్రించే ప్రక్రియలో భాగంగా తిరుమల తిరుపతి దేవస్థానం వారు ఈ ఆధార్తో కంప్లీట్గా ఆధార్తో దర్శన ప్రక్రియను అలాగే ఆర్జిత సేవలకు సంబంధించి అనుసంధానం చేసే ప్రక్రియలో భాగంగా ఆధార్ సంబంధిత అధికారులతో తిరుమలలో సమావేశం నిర్వహించినటువంటి పరిస్థితి ఉందండి ఈవో శ్యామలారావు గారు. దానికి సంబంధించి శ్రీవారి భక్తులకు ttd అందిస్తున్నటువంటి ఆన్లైన్ అప్లికేషన్ సేవలకు ఆధార్ను లింక్ చేయడం ద్వారా పారదర్శకతతో పాటు దళారీ వ్యవస్థను నియంత్రించేందుకు వీలవుతుందని ttd EO Shri J Shyamalarao గారు తెలియజేశారు. తిరుమలలోని ttd పరిపాలనా భవనంలో గలటువంటి సమావేశ మందిరంలో శనివారం UIDAI Aadhaar సంస్థ నుంచి వచ్చేసినటువంటి అధికారులు, TCS, Jio, TTD IT విభాగం అధికారులతో ఈవో సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఈవో మాట్లాడుతూ ఇదివరకే ttd దర్శనం, వసతి, ఆర్జిత సేవలు, శ్రీవారి సేవ తదితర సేవలను ఆన్లైన్ ద్వారా భక్తులకు బుక్ చేసుకునేందుకు వీలు కల్పిస్తోందన్నారు. అయితే ఈ అప్లికేషన్ల ద్వారా కూడా దళారుల బెడద తప్పటం లేదని, వాటిని నియంత్రించడానికి ఆధార్ లింక్ చేసేందుకు సాధ్యాసాధ్యాలను పరిశీలించి తగు చర్యలు తీసుకోవాల్సిందిగా IT అధికారులను ఈవో ఆదేశించారు. ఇందుకు సంబంధించి ఆధార్ అధికారుల సహకారాన్ని తీసుకోవాలని కూడా ఆదేశించినటువంటి పరిస్థితి ఉంది. ఆధార్ ద్వారా యాత్రికుల యొక్క గుర్తింపు, పరిశీలన, బయోమెట్రిక్ వెరిఫికేషన్ ఎలా చేయాలి, ఆధార్ డూప్లికేషన్ ఎలా నిరోధించాలి తదితర అంశాలపై కూడా ఆయన చర్చించారు. అంతకుముందు UIDAI అధికారులు ఆధార్ని ఏ విధంగా అప్లికేషన్ లింక్ చేయవచ్చు తదితర అంశాలపై పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా ఈఓ గారికి వివరించినటువంటి పరిస్థితి ఉంది. ఈ సమావేశంలో UIDAI deputy director శ్రీమతి సంగీత అధికారులు పాల్గొన్నటువంటి పరిస్థితి ఉంది. మనకు గతంలో ఏ విధంగా ఉండేది అంటే, మేము ఆధార్ కార్డు ద్వారా మీరు దర్శన టికెట్లు, ఆర్థిక సేవలు, అకామిడేషన్ బుక్ చేసుకున్నట్లయితే మీరు మీ ఆధార్ కార్డు తీసుకుని వెళ్ళినట్లయితే ఆధార్ కార్డులో ఉన్నటువంటి నెంబర్ను మీ దర్శనం టికెట్ మీద, ఆర్థిక సేవ టికెట్ మీద ఉన్నటువంటి నెంబర్ను చెక్ చేయడం ద్వారా మాత్రమే ప్రస్తుతం మన దర్శనానికి ఆర్థిక సేవలకు అనుమతిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ ఇప్పుడు మార్పులు వస్తున్నటువంటి పరిస్థితుల్లో భాగంగా ఈ దళారులను, ముఖ్యంగా ఈ పదే పదే దర్శన టికెట్లు, ఆర్థిక సేవలు బుక్ చేసుకుంటున్నటువంటి భక్తులకు సంబంధించి కూడా నియంత్రణలో భాగంగా ఏం చేయబోతున్నారు అంటే బయోమెట్రిక్ వెరిఫికేషన్ ను ప్రారంభించబోతున్నారు. అనగా బయోమెట్రిక్ వెరిఫికేషన్ అంటే గతంలో మీరు ఏదైనా రేషన్ షాప్ కానీ లేదా మీరు ఏదైనా సిమ్ కానీ తీసుకోవాలి అంటే మీ తంబు కానీ లేదా మీ ఐరిష్, మీ కళ్ళ కంటి కనుపాపను కానీ చూపించడం ద్వారా మాత్రమే బయోమెట్రిక్ ఉంటుంది కదండి. అదే విధంగా తిరుమలలో కూడా మీరు ఇకపై దర్శనాలు చేసుకోవాలన్నా ఆర్జిత సేవలు చేసుకోవాలన్నా కూడా వేలుముద్ర ద్వారా కానీ లేదా బయోమెట్రిక్ ఐరిష్ ద్వారా కానీ మాత్రమే చెక్ చేసి మీ ఆధార్ కార్డు, మీకు సంబంధించినటువంటి ఆధార్ కార్డు అయినా, మీకు సంబంధించినటువంటి అది ఆర్జిత సేవైనా లేదా దర్శనం టికెట్ అయినా చెక్ చేయడం ద్వారా మాత్రమే దర్శనానికి అనుమతించే విధంగా అయితే ఏర్పాట్లు అయితే చేయబోతున్నారు. దీనికి సంబంధించి సాధ్యాసాధ్యాలపై ఈవో శ్యామలారావు గారు ttd అధికారులతో మరియు TTD IT information technology TTD అధికారులతో మరియు ఆధార్ సంబంధిత అధికారులతో చర్చిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దీనికి సంబంధించి అయితే వచ్చే నెల రోజులు అయితే ఖచ్చితంగా దీని మీద ఒక నిర్ణయం అయితే తీసుకోబోతున్నారండి. గతంలో లాగా కాకుండా ఇకపై మీరు దర్శన టికెట్లు కానీ ఆర్జిత సేవలు కానీ బుక్ చేసుకుంటే ఖచ్చితంగా మీ ఆధార్ చూపిస్తే మీ ఆధార్కి బయోమెట్రిక్ అనుసంధానం చేయడం ద్వారా బయోమెట్రిక్ ద్వారా మాత్రమే అనుమతించే అవకాశం అయితే ఉందండి. అయితే దీనికి సంబంధించి ఉన్నటువంటి ప్రాబ్లం కూడా ఉంది. బయోమెట్రిక్ మీరు అనుసంధానం చేసి బయోమెట్రిక్ ద్వారానే అనుమతించాలంటే మాత్రం కొంత సమయం అయితే తీసుకునే అవకాశం అయితే ఉంది. మీకు ఎంట్రన్స్ ఏదైతే ఉందో అక్కడ బయోమెట్రిక్ చేయాలి అంటే ఒక్కొక్క మనిషికి దాదాపుగా 2 నుంచి 3 నిమిషాలు అయితే పట్టే అవకాశం అయితే ఉంది. కాబట్టి మరి దీన్ని ఎట్లా అధిగమిస్తారు ఏమిటి అనేది తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి అనేది మనకు ఒక అఫీషియల్ అప్డేట్ అయితే రావాల్సిందండి. గతంలో మనకు ఈ 300 రూపాయల శీఘ్ర దర్శన టికెట్లు కానీ ఆర్జిత సేవలు కానీ పొందినటువంటి భక్తులు, అలాగే సర్వదర్శన టోకెన్లు, నడకదారి భక్తు టోకెన్లు కూడా తీసుకొని దర్శనానికి వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అలా ఒక దర్శనం 300 రూపాయల దర్శనం చేసుకోవడంతో పాటు సర్వదర్శనం అలాగే దివ్య దర్శనం కూడా చేసుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. ఇటువంటి వారిని కూడా నియంత్రించడంలో భాగంగా కేవలం ఒక మనిషికి ఒక దర్శనం ద్వారా మాత్రమే స్వామివారిని దర్శించుకొని మిగిలిన వారికి కూడా దర్శనం అందరికీ అందే విధంగా, దర్శన టికెట్లు అందరికీ అందే విధానంలో భాగంగా తిరుమల తిరుపతి దేవస్థానం వారు అయితే ఈ చర్యలు అయితే తీసుకోబోతున్నారండి. దీనికి సంబంధించి సాధ్యాసాధ్యాలపై ఎలా ముందుకు వెళ్ళాలి ఏమిటి అన్న దానిపై తిరుమల తిరుపతి దేవస్థానం ఈవో శ్యామలారావు గారు అయితే నిన్నటి సంబంధించి దీనికి సంబంధించి సమీక్ష జరిపినటువంటి పరిస్థితి ఉంది. దీనికి సంబంధించినటువంటి అఫీషియల్ ఇన్ఫర్మేషన్ ఎలా ముందుకెళ్తారు ఏమిటి అనేది అయితే ఒక అప్డేట్ అయితే వస్తుందండి. రాగానే వెంటనే మన ఛానల్లో అయితే తెలియజేస్తాను. ఇకపోతే ఈ లడ్డూకు సంబంధించి తిరుమలలో మనకి ఈ లడ్డూకు సంబంధించి ఎక్కువగా కంప్లైంట్స్ వస్తున్నాయండి. గత 2 సంవత్సరాల నుంచి ఎప్పుడైతే మన లడ్డూ రేట్ అంతకుముందు 25 రూపాయలు ఉండేది, దాన్ని 50 రూపాయలు చేసి గతంలో ఒక ఇన్ని లడ్డూల వరకే ఇచ్చేవారు. కానీ ఇప్పుడు 50 రూపాయలు చేసిన తర్వాత ఎన్ని లడ్డూలు కావాలన్నా కూడా ఇస్తున్నారు. కొంత లడ్డూ నాణ్యత బాగా తగ్గింది, తిరుమలకు సంబంధించి లడ్డూ నాణ్యత బాగా తగ్గింది అని ఎక్కువగా భక్తుల నుంచి వస్తున్నటువంటి కంప్లైంట్ దృష్ట్యా దీని మీద కూడా శ్యామలారావు గారు దృష్టి పెట్టినటువంటి పరిస్థితి ఉంది. దానికి సంబంధించి కూడా పోర్టు విభాగం అధికారులతో సమీక్ష నిర్వహించినటువంటి పరిస్థితి ఉంది. శ్రీవారి లడ్డు ప్రసాదాలు మరింత రుచిగా నాణ్యత పెంచేందుకు చర్యలు తీసుకోవాలని ttd EO Shri J Shyamalarao గారు అధికారులను ఆదేశించారు. తిరుపతిలోని ttd పరిపాలనా భవనంలో శనివారం ఈవో కార్యాలయంలో ttd అధికారులు, డైరీ నిపుణులతో ఆయన సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఈవో మాట్లాడుతూ మరింత నాణ్యమైన నెయ్యిని ఎలా కొనుగోలు చేయాలి, కొనుగోలు చేసిన నెయ్యిని ప్రస్తుతం పరీక్షించినటువంటి విధానం కాకుండా మరింత అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంతో ఎలా పరీక్షించాలి తదితర అంశాలపై అందుకు తీసుకోవాల్సినటువంటి మార్పులను తెలియజేయాలని ఆయన నిపుణులను కోరారు. తర్వాత ప్రముఖ డైరీ నిపుణులు శ్రీ విజయభాస్కర్ రెడ్డి, శ్రీ సురేంద్రనాథ్ లడ్డూ నాణ్యత పెంచేందుకు ఎస్ఎస్ఐ నిబంధనల ప్రకారం నాణ్యమైన నెయ్యిని ఎలా తయారు చేస్తున్నారు, ఫుడ్ సేఫ్టీ అథారిటీ ఆఫ్ ఇండియా ఆగ్మార్క్ ttd నిబంధనల ప్రకారం నెయ్యి నాణ్యత ఎలా ఉండాలి అన్న దానిపై కూడా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా వివరించినటువంటి పరిస్థితి ఉంది. నాణ్యమైన నెయ్యి యొక్క ప్రామాణిక విలువల గురించి వారు తమ పీపీటీలో తెలిపారు. త్వరలో లడ్డు నాణ్యత మరింత పెంచడానికి అవసరమైనటువంటి నెయ్యిని సమకూర్చుకోవడానికి సమగ్ర నివేదిక సమర్పిస్తామన్నారు. ఈ సమావేశంలో జేఈఓ శ్రీమతి గౌతమి, ఎస్వి గోశాల డైరెక్టర్ శ్రీ హరినాథ్ రెడ్డి పాల్గొన్నటువంటి పరిస్థితి ఉంది. మనకు ఈ లడ్డు నాణ్యత మీద ఎక్కువగా వస్తున్నటువంటి కంప్లైంట్స్ వస్తే ఈ లడ్డు నాణ్యతను ఎలా పెంచాలి ఏమిటి అన్న దానిపై ఈఓ గారు సమీక్ష నిర్వహించినటువంటి పరిస్థితి ఉంది. దానికి సంబంధించి కూడా ఈ నాణ్యమైనటువంటి లడ్డుకు సంబంధించి ఈ నెయ్యిని ఎలా కొనుగోలు చేయాలి, డ్రై ఫ్రూట్స్ వీటికి సంబంధించి అయితే ఒక నిర్ణయాలు అయితే తీసుకోబోతున్నారు. దానికి సంబంధించి కూడా లడ్డు నాణ్యతను అయితే ఖచ్చితంగా పెంచబోతున్నారండి. దానికి సంబంధించి కూడా మనకి అఫీషియల్ అప్డేట్స్ అయితే వచ్చే అవకాశం ఉంది. రాగానే వెంటనే మన ఛానల్ అయితే తెలియజేస్తాను. ఇకపోతే మనకు అక్టోబర్ నెలకు సంబంధించినటువంటి శ్రీవారి దర్శన టికెట్ కోటాను ఈ మనకు వచ్చే అనగా ఈ రోజు 30వ తేదీ, రేపు 1వ తేదీ, మనకు జూలై 18వ తేదీ నుంచి ముందుగా లక్కీ డిప్ ఆర్జిత సేవలు, తర్వాత ఆర్జిత సేవలు, తర్వాత 500 రూపాయల వర్చువల్ సేవా దర్శన టికెట్లు, ఆ తర్వాత మనకు వయోవృద్ధుల వికలాంగుల దర్శనాలు, అంగప్రదక్షిణ టోకెన్లు, ఆ తర్వాత తిరుమల మరియు తిరుపతికి సంబంధించిన అకామిడేషన్ కోటాలను 18వ తేదీ నుంచి 25వ తేదీలోపు రిలీజ్ చేస్తారండి. వాటికి సంబంధించి కూడా ఈసారి మనకు అక్టోబర్ నెల దర్శన టికెట్ రిలీజ్ చేసే సమయానికి చాలా మార్పులు చేర్పులు ఆన్లైన్ బుకింగ్ సంబంధించి ఉండబోతున్నవి. దానికి సంబంధించి ఎటువంటి అఫీషియల్ అప్డేట్స్ వచ్చినా కూడా వెంటనే మన ఛానల్ అయితే తెలియజేస్తాను. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి ప్రస్తుతం ఉన్నటువంటి latest updates ఇవి. ఓం నమో వెంకటేశాయ. Thank you very much friends.